అబ్బా, ఎంత ఘోరం అబ్బా ఇది.
ఎప్పుడైనా వచ్చినా ఇదే ఫస్ట్ టైం ఇంత నీళ్ళు?
ఇంత తక్కువ, ఇంత రాలేదు.
అన్న, ఫస్ట్ టైం అనేది.
ఇంత రాలేదు, ఇంత తక్కువ వచ్చింది కానీ ఇంత రాలేదు.
ఇల్లు సగం మునిగిపోయింది. బయట షిఫ్ట్ చేసి రాత్రి వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేసి రేపటి వరకు అక్కడనే అరేంజ్ చేయండి. ఎన్ని కుటుంబాలు అంటే అన్ని కుటుంబం బయట మనకి ఏమైనా గెస్ట్ హౌస్ కానీ అక్కడ ఉంటే
క్యాంప్ ఆఫీస్ అవసరమైతే ఎమ్మెల్యే
అక్కడ కూడా ఒక పది ఇరవై కుటుంబాలకు వాళ్ళకి అన్ని భోజనం ఇలా వస్తాయి. మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ మునిగిపోయింది ఇల్లు. ఆ? పక్షాలు ఉంటే కూడా ఇమీడియట్ మాట్లాడురి. తక్షణం వాళ్ళకి ఏమైనా భోజనాలు అరేంజ్ చేద్దాం.
బలరాం,
ఫిఫ్టీ పర్సెంట్ పిల్లలు పెద్దలు ఉన్నారు, సగం మునిగింది. ఇమీడియట్ షిఫ్ట్ చేయండి. అది సిఐ గారు చెప్పి ఓ వెహికల్ అరేంజ్ చేయమని, నాలుగైదు వెహికల్ అరేంజ్ చేయమని. ఆ, వేరే ఇంట్లో పంపిరా.
సార్, ఇక మాకు అలవాటు అయిపోయింది.
ఇదివరకు వచ్చింది ఇట్లా.
ఇప్పటికే ఎనిమిది సార్లు వచ్చింది సార్.
ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి ఈ పరిస్థితి.
అయ్యో, ఆ, ఎప్పుడు ఇంతవరకు వస్తారా?
వర్షాలు ఎక్కువ వస్తాయి సార్, ఇది మూడోసారి.
దానికి ఆల్టర్నేట్ ఏం చేయలేము, ఆల్టర్నేట్ చేయలేము.
ముందు మేము ఇల్లు కిరాయికున్నాం. ఇళ్ళలోకి నీళ్ళు వచ్చినాయి. అదంతా మట్టి పోసింది. అదంతా కొద్దిగా ఇప్పుడు కొద్దిగా తీపిస్తే నీళ్లు పోతే మాకు ఇంత కూడా ఉండదు.
ఇమీడియట్లీ ఇమీడియట్లీ ఇప్పుడే జేసీబీ తెప్పిస్తా, నీళ్ళన్నీ తీస్తా. ఎందుకంటే ఇన్ని నీళ్లు మునిగినాయి, నా కళ్ళకి నీళ్లు వస్తున్నాయి చూస్తుంటే.
చూడు, మా పరిస్థితి కూడా అట్లా ఉంది.
అరే ఇంది ఓ మొక్కల మందం నడుము మందం నీళ్లు వచ్చినాయి.
మా పరిస్థితి అట్లా ఉంది సార్.
నేను అన్ని జేసీబీలు పెట్టి ఇప్పుడు కమిషన్ వచ్చింది, అన్ని తీపిస్తా. పొద్దున ఇమీడియట్లీ తమ్ముడు
రజకులు మోరు కట్టారు. చెప్పండి చెప్పండి చెప్పండి.
ఏయ్, సైడ్ కూడా గోరీలు ఉంటాయి చూడండి.
నువ్వు వాడి దగ్గర పో. అటు ఉదర్ ఉదర్ ఉదర్.
వచ్చినాయి,
ఇక్కడ వరకు వచ్చినా
మన ఇంకా కూడా
మళ్ళా వెనక వెనక నుంచి వచ్చినాం మళ్ళీ మీరు ఇదే ఇంటికి మనం వెనక నుంచి మనం వచ్చినాం
మునిగిందా మళ్ళా?
ఇంకా మునిగాను.
ఇంతకుముందు.
అంటే ఎప్పుడు ఇట్లా వస్తాయి నీళ్ళు ఈసారి?
ఈసారి వచ్చినాయి, ఒకసారి వచ్చినాయి. అది అప్పుడు డౌన్ ఉంది, ఇంకా ఇప్పుడు ఎత్తు చేసినా మళ్ళా.
ఏడు పంపిస్తున్నాను.